వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. నా వెంటనితడు వచ్చినా నే వచ్చెదా మిమ్ముగూడి ఇప్పుడు, లేదా ఏ వంక అభవుడుండినా ఆ వంకని తోడు నీడయై వసింతు. నా వెంట శివయ్య కూడా వస్తే నేను వస్తాను మీ వెంట, లేకపోతే ఆయన ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. నాకు చుట్టము తల్లిదండ్రులు చెలుల్ నాథుండు ఈ దైవమే, మీకిచ్చో పనిలేదు కస్తిపడగా మీ పల్లెకున్ పొండు, కారాకూరంబులు చేసినన్ కదలినేరాను ఇచ్చటన్ ప్రాణముల్ పోకార్తున్ తుదినాదు వేలుపునకై బొంకన్ నిజం వింతయున్. నాకు స్వామియే చుట్టము, తల్లిదండ్రులు సఖుడు దైవం. కాబట్టి మీకిక్కడ పనిలేదు, దుఃఖపడవలసిన అవసరం లేదు. మీరు పల్లెకు వెళ్ళండి. బలాత్కారం చేసినా నేను కదలి రాను. నా ప్రాణాలు ఇక్కడే విడిచిపెడతాను నా స్వామి కోసమై. ఇది అబద్ధం కాదు, నిజం అన్నాడు తిన్నడు ప్రతిజ్ఞ చేస్తున్నట్టుగా. అని శివు క్రమ్మర తిన్నడు మనమున నిలుపుకొని తనువు మరచిన బుద్ధిన్ మునుపటి తెరగున నుండినా వనరుచు వనచరులు చనిరి వలసిన రీతిన్. అలా అని తిన్నడు మదిలో శివుణ్ణి నిలుపుకొని తనువు మరచి తదేక ధ్యానంతో ఉండగా బోయవాళ్లు విచారిస్తూ వెళ్ళిపోయారు. ఎన్నాళ్ల నుండియో పస్తున్నాడు ఈ అడవిలోన నుంచి మహేశుండు, ఇన్నిగులు మాన్పవలదా కన్నారంగనిన బంటుగల ఫలమనుచున్. ననికి స్మృతి వచ్చింది. స్వామిని చూశాడు. ఇలా అనుకున్నాడు, అయ్యో, ఈ స్వామి ఇక్కడ ఎన్నాళ్ల నుండో పస్తులున్నాడు, నేను చూస్తూ ఊరుకుంటానా అని. నండంత దేవదేవునకు భక్తి తృప్తి గావింప ఆసన్నగ్రావ మహాటవుల్ తిరిగి దంష్ట్రాటంక కోటి పుటచ్ఛిన్నక్ష్మాచ వరాహమున్గెడపి కాల్చెన్ ప్రేల్చెన్ అగ్నిన్ కడున్ చెన్నయ్యుండెడు మాంసఖండముల నిచ్చెన్ దొప్పలన్ చొప్పడన్.
అప్పుడు తిన్నడు ఆ దేవదేవునికి తృప్తి చేయదలచి ఆ కొండ దగ్గరలో ఉన్న మహారణ్యంలో తిరిగి గొప్ప కోరలతో వృక్షాలను సైతం పెకలింపగలిగే వరాహాన్ని చంపి ఆ పంది మాంసాన్ని అగ్నిలో కాల్చి వేచి చక్కని మాంసఖండాలను దొప్పల్లో పెట్టుకుని విల్లుక చంకను అంపపొది వీపున దొప్పలు కేలుదోయి పుక్కిళ్ళ పవిత్ర కాంచనముఖీ జలముప్పగవచ్చి భక్తిరాజిల్ల తదంబు మజ్జనము సేయుచు దొప్పల నంజుడు అద్రిరాజల్లుని ఆరగింపుమన ఆ పరమేశ్వరుడు ఊరకుండినన్. ఆ పరమేశ్వరుడు ఊరకుండినన్. విల్లొక చంకలు, అమ్ములపది వీపు మీద, చేతులలో దొప్పలు, పుక్కిళ్లలో సువర్ణముఖి పవిత్ర జలాలను తీసుకువచ్చి భక్తితో ఆ నీటితో శివునికి అభిషేకం చేసి దొప్పలలో ఉన్న మాంసపు ముక్కలను కొండలరేని అల్లునికి సమర్పించి తిను అన్నాడు. పరమేశ్వరుడు కదలలేదు, మెదలలేదు. అప్పుడు తిన్నాడు ఏమంటున్నాడో వినండి. కాలవో కృపవో మాడంగాలెను చవిగావో కమగావో నీకున్ చాలవో అలవడవో తినవేలా కరకుట్లు పార్వతీశ్వర చెప్పుమా. ఏమయ్యా శివయ్య, కరకుట్లు ఎందుకు తినడం లేదు? సరిగా కాలలేదా? కొవ్వు లేదా? మాడిపోయాయా? కమ్మగా లేవా? నీకివి సరిపోవా? అలవాటు లేదా? పార్వతీశ్వర చెప్పవయ్యా స్వామి. ఆకలి కాదు భక్తి తేకువగలవాడగాను తినవేలా కృపం సాగగదే నన్నిపుడు అరాకలబెట్టక పలాసనాసక్తుడవై. ఆకలిగా లేదా? నా భక్తి నీకు నచ్చలేదా? తినవే. దయచూడు స్వామి, నన్నిప్పుడు బాధ పెట్టకుండా ఈ మాంసాన్ని తిను. నెపమొకటి కలది నాపై ఉపవాసము తోడబడలి ఉండగ నీకు ఏ అపరాధము చేయగలదే? కృపతో కరకుట్లు ఆరగింపంగదవే.
నా మీద ఏదైనా నెపం ఉందా? నేనేదైనా తప్పు చేశానా? ఇలా ఉపవాసంతో ఉంటే ఎలా స్వామి? దయచేసి కొయ్యకు కట్టి కాల్చిన ఈ మాంసఖండాలను ఆరగించవయ్యా. నీవారగింపకుండిన జీవనమేటికి నాకు శివా, నీ పద రాజీవముల మీద ప్రాణములే విడుతునటంచు వ్రాలి ఏడ్వందొడగెన్. దయతో కరకొట్టు తిను, నువ్వు తినకపోతే నేను తినను శివయ్య, ఇక్కడే నీ పాదాల చెంతని ప్రాణాలు విడుస్తాను అని ఏడవడం ప్రారంభించాడు తిన్నడు. తిన్నని భక్తికి శివుడు ప్రపన్నుండై ఏడు పుడిపి సరగున కరకుట్లు అన్నా తినియదలేలెమ్మన్నన్ ముదమంది లేచి అవధానమునన్. తిన్నని అమాయకపు భక్తికి శివుని గుండె కరిగింది. ఆ పాటున ప్రత్యక్షమై తిన్నడిని ఓదార్చి తింటాన్లే అన్నాడు. తిన్నడు సంతోషంతో లేచి నిదానంగా కరకుట్లందించాడు పరమేశ్వరునికి.